డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ ఆధ్వర్యంలో ఈ కూటమి ప్రభుత్వనధికారం చేపట్టి సంవత్సరకాలం గడిచినా ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చకుండా అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే ఇచ్చిన అన్ని హామీలను నెరవేర్చాడు. కానీ సూపర్ మైనస్ ఆరు హామీలతో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ఏడాది అవుతున్నా ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. మాట తప్పి చంద్రబాబు చేస్తున్న మోసాన్ని నిరసిస్తూ ఈరోజు వెన్నుపోటు దినంతో బుద్ధి చెబుతూ ముమ్మిడివరం నియోజకవర్గంలో భారీ ఎత్తున పార్టీ శ్రేణులు భారీ నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పార్టీ నాయకులు పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పితాని బాలకృష్ణ, అమలాపురం పార్లమెంటరీ పరిశీలకులు జక్కంపూడి విజయలక్ష్మి, అమలాపురం పార్లమెంటు మహిళా అధ్యక్షురాలు కాశీ బాల మణికుమారి, ముమ్మిడివరం నగర పంచాయతీ చైర్మన్ కె ప్రవీణ్ కుమార్, జిల్లా రెడ్ క్రాస్ సొసైటీ అధ్యక్షులు కోరుకొండ సత్యనారాయణ, ఢిల్లీ నారాయణ, ముమ్మిడివరం మండల party Jagatha Babji, Mummidivaram town convener Bonthi Bujjibabu, I Polavaram మండల కన్వీనర్ శ్రీను రాజు, పెద్దన్నయ్య, తాళ్లరేవు జడ్పిటిసి దొమ్మేటి సౌమ్యల్ సాగర్, ముమ్మిడివరం జడ్పిటిసి కుడిపూడి శంకర్రావు, కాట్రేని కొన మండల సర్పంచుల సమైక్య అధ్యక్షులు గంటి వెంకట సుధాకర్, మండల యూత్ నడింపల్లి సందీప్ వర్మ, వేలాది మంది కార్యకర్తలు పాల్గొన్నారు.
చట్టం పని చట్టం చేసుకునే విధంగా రాబోయేటువంటి కాలంలో మనం చేద్దామని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నా. ఏర్పడి సంవత్సరం అయింది. మరి గొర్రె కషాయం నమ్ముద్దనేటువంటి చందంగా పాపం ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం అంతా వారికి ఉన్నటువంటి కష్టాలని దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ హామీలు మాకు జగన్మోహన్ గారి కంటే బాగా ఇస్తారేమో అని నమ్మి పాపం ఓట్లు వేస్తే ఈ రోజు ఒక్క హామీ కూడా ఈ రాష్ట్రంలో మరి ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలు కానీ మిగిలిన నూట నలభై మూడు హామీల్లో ఒకటి కూడా అమలు చేయకుండా కేవలం ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని మోసం చేసినందుకే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్షాన నిలబడి ఈ వెన్నుపోటు కార్యక్రమం చేయమని ఒక కార్యక్రమాన్ని మాకు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మేము కార్యక్రమం పెడితే ప్రజలందరూ స్వచ్ఛందంగా వచ్చారు. కరెంటు బిల్లులు పెంచను అన్నటువంటి అన్నటువంటి చంద్రబాబు నాయుడు ఇవాళ అడ్డంగా కరెంటు బిల్లులు పెంచాడు. మందు రేటు పెంచనన్నాడు. ఇవాళ తల్లికి వందనం నీళ్లు, మరి మరి నాన్నకి మాత్రం ఇంధనం ఫుల్గా ఇచ్చేటువంటి విధంగా ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడుపుతున్న తరుణంలో మరి ఈ యొక్క ప్రభుత్వం విపరీతమైన వ్యతిరేకత వచ్చింది. తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన పోరాడి ఈ హామీలన్నీ అమలు చేసే విధం అమలు చేసే వరకు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రజల పక్షాన పోరాటం చేస్తామని తెలియజేస్తాం.